అంటే చలేడుతుంది ఇవాళ.
కాలు అలా కుంటుతున్నావు, వెళ్దారు ఒకసారి ఏలూరు. సాంబార్ మిరియాల కాఫీ కాస్త నాకు తాగు. సాంబార్ అండి ఈరోజు మాకు. పప్పు అయితే ఉడికాక కుక్కర్లో రుబ్బేసాను. సాంబార్కి కావాల్సినవన్నీ వేపి పులుపు అయితే పోసాను. ఇప్పుడు పప్పు అయితే ఇందులో వేస్తాను. వేసి మరగనిస్తానండి. అన్నం వండాను, టిఫిన్ వేయాలి. దూరంగా వెళ్ళినాను. ముందే ఏణు తిని వెళ్ళాడు అనుకో, మనం తీరుబాటుగా వేసుకోవచ్చు. ఉడికిపోయింది ఇడ్లీ. వేడి వేడి తీస్తే అంటుకుపోయి రాదు.
కాసేపు ఆగు, ఇక్కడ ఇట్టు.
ఏడున్నరకు బుక్ చేసి ఈ శివరాలేనా? అదే చూడు. ఏ పాలు పోయి.
ఈరోజు మాకు సాంబార్ ఇడ్లీ చట్నీలో కట్టండి.
నీళ్ళు ఎక్కువ పోయి సాంబార్లో.
అక్కర్లే, మరిగింది బాగానే.
ఎంతమంది? ఐదుగురమా? ఖాళీగా
ఫ్రెండ్స్, మీరు ఈరోజు ఏం టిఫిన్ వేసుకున్నారో నాకైతే కామెంట్ పెట్టండి.
కింద కూర్చుంటావురా బాబు, ఎలా చూడాల ఈ ఇడ్లీ అంటే ఇక్కడెట్ట.
ఏణుకి సాంబార్ ఇడ్లీ వేద్దారని ముందు అట్టు తింటున్నాడు. చిన్న కొంచెం పెరుగన్నం పెట్టినా, ఉత్తి సాంబార్ వేసి పెట్టేనా?
పెట్టు.
ఓయ్,
పెట్టు ఉంటా.
ఏది చేసినా అది చేస్తే పడిపోద్ది, ఇది చేస్తే పడిపోద్ది. నాకు ఈ వంటగదితో తలనొప్పి అయిపోతుంది. నేను అసలు ఏడవలేకపోతున్నాను ఈ వంటగదితో. ఒకసారి అది పని చేసేటప్పుడు చేతులు కూడా కాలిపోతున్నాయి.
సాంబార్ జాగ్రత్తగా
అదేంటి అంత గిన్నెలో వేసావు?
మరి ఖాళీది లేదు, అమ్మమ్మకి డబ్బా ఇచ్చాను, అందుకే కుట్టింది.
పులిగిపోద్ది అలాగెడితే.
ఇలా తగిలి
రెండు దోళ్ళన రెండు గేదెలు. దా, అయితే మరి నువ్వు సాయంత్రం 3ంటికల్లా అవనాయి. ఆ? అలాగే. ఇవాళ ఎక్కడికి వెళ్ళా?
సాంబార్ అయితే మంచి స్మెల్ వచ్చేస్తుంది మరి. కుమ్మయ్య కుమ్ము.